పప్పు గోంగూర ఉప్పు చేప ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. హాయ్ అండి, ఈరోజు పప్పు గోంగూర అండి. ఇది కందిపప్పు గిద్దన్నర, నాలుగు కట్లు గోంగూర అండి, ఎర్ర గోంగూర, 2 టమాటాలు పెద్దవి, పచ్చిమిర్చి 4, కొత్తిమీర అండి. ఈ 4 కట్లు చిన్నవండి. కుక్కర్ పెట్టానండి. ఈ కందిపప్పు గిద్దన్నరండి, కడిగి అరగంట సేపు నానబెట్టుకున్నాను. వాటర్ వేసి అట్టు పెట్టుకున్నా. ఈ పప్పు దీంట్లో వేస్తున్నానండి. ఇది ఒక విజిల్ వస్తుందండి. ఫస్ట్ ఏమి అయింది దీంట్లో ఒక పప్పు వరకు ఉడికించుకుంటాను, ఒక విజిల్ వచ్చే వరకు. తర్వాత గోంగూర టమాటా అన్నీ వేస్తానండి. చూడండి, ఇలా ఫస్ట్ పప్పు ఉడికించుకుంటే తొందరగా ఉడుకుద్దండి, టేస్ట్ కూడా ఉంటుంది. ముందుగా గోంగూర వేస్తే పప్పుతో బాగా ఉడకదండి. ఇలా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగో నేను నీళ్ళు పోసానండి. కుక్కర్ మూత పెడుతున్నాను. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. సిమ్లోనే పెట్టుకోవాలి. మూత తీసానండి. పప్పు ఇలా ఉడికిందండి, ఇలా ఉడుకుతుంది. మొత్తం ఏం ఉడికిపోదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. ముక్కలు కూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వేస్తున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా మగ్గుతూ ఉంటుందండి. ఇప్పుడు తగినంత ఉప్పు, స్పూనున్నర కారం, మళ్ళీ కలుపుకోవాలి. ఈ ఆకు మగ్గిపోవాలండి. గోంగూర టమాటా అవి మగ్గితే తర్వాత వాటర్ పోస్తానండి. వాటర్ పోస్తున్నాను.
దీంతో 2 కప్పులు పోసానండి వాటర్. కలుపుకొని మూత పెట్టేసేయాలండి. మూత పెడుతున్నాను. తీసానండి, ఇలా వచ్చింది. ఒక 5-6 విజిల్లు పెట్టుకోవచ్చండి. అంటే ఒక్కోసారి ఉడికిపోద్ది, ఒక్కోసారి ఉడకది, కొంచెం చూసి పెట్టుకోవాలండి. 5-6 విజిల్స్ అయితే అయిపోతుంది, లేకపోతే కింద అడుగంటే ఛాన్స్ ఉంటుంది, చూసుకోవాలి కొద్దిగా. గుత్తిలా మెదుపుకోవాలి. ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోవాలి, సరి చేసుకోవచ్చు. సరిపోయానండి, సరిపోయింది. ఇంకా తాలింపు పెట్టేసుకుంటా. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి తాలింపు గురించి. ఆయిల్ పోస్తున్నాను. 2-3 స్పూన్లు వేసానండి ఆయిల్. వేస్తున్నానండి కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ప్రెస్ చేసేస్తున్నాను, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఈ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఆపేస్తున్నాను. పప్పు గోంగూర తాలింపులో వేసేసుకుంటున్నాను. అంతేనండి, ఇంకా పప్పు గోంగూర రెడీ అయింది. గార్నిష్ గురించి కొంచెం కొత్తిమీర. పప్పు గోంగూర రెడీ అయిందండి. ఇప్పుడు ఉప్పు చేప ఎలా వేయించాలో చూపిస్తాను. ఈ ఉప్పు చేప పండు గొప్ప చేప అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. బాగా 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు ఇసుక అవి ఉంటాయండి, అదంతా పోయే వరకు మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ సరిపోద్దండి, కొద్దిగా సరిపోద్ది. ఆయిల్ వేడెక్కాలండి. వేడెక్కింది, వేస్తున్నాను. ఉప్పు చేప ముక్కలు వేస్తున్నాను. సిమ్లో పెట్టానండి, ఫ్లేమ్ సిమ్లో పెట్టా. ఇప్పుడు తిరగేసుకోవాలండి. కొద్దిసేపు వేగాక ఇప్పుడు ముక్క తిరగవేయాలి.
ఇది మరి కొద్దిసేపు వేయించుకోవాలి, ఇందులోనే వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కావాలంటే వేసుకోవచ్చండి, లేదా స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా అలాగ ఇలాగా కొంచెం తిప్పుకుంటా ఉండాలండి, మాడిపోకుండా. ఇప్పుడు ఎక్కువ కలర్ వస్తూ ఉంటుంది. రెడీ అయిపోయిందండి ఫ్రై, తీసేస్తున్నాను. ఫ్రై చేసేసానండి, బౌల్లోకి వేసాను. పప్పు గోంగూర ఉప్పు చేప ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.